టైం ఉందా? అవును, సరే. ఉద్ధవా, పైన చెప్పిన విషయాలు విచారణ చేసి వివేకశాలి సమస్త లౌకిక విషయాల ఎడల విరక్తుడై ఉంటాడు. ఎవడైతే ఇంతవరకు ఆయన చెప్పిన విషయాన్ని విని ఆలోచన చేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశాడో వాడు లౌకిక విషయాలు అంటే లోకంలో ఉన్నటువంటి అన్ని విషయాల పట్ల విరక్తుడై ఉంటాడు. విరక్తి అంటే అర్థం ఏంటి? వైరాగ్యం అనగా కనపడిన దాని వెనకాల పరిగెత్తడం మానేయటం. అర్థమైందా? అది నిద్రించినా మేల్కొన్నా, వాడు ఇందాక ప్రశ్న వేశాడు, మీరు గుర్తుందో లేదో, బద్ధజీవుడు ఎలా ఉంటాడు, ముక్తజీవుడు ఎట్లా ఉంటాడు, వాడు ఎలా తింటాడు, ఎలా పండుకుంటాడు, ఎలా మలమూత్ర విసర్జన చేస్తూ ఉంటాడని ప్రశ్నలు వేశాడు కదరన్నా, గుర్తులేదు, నిన్న చూసాం మనం. ఓకే, ఇప్పుడు దానికి సమాధానం వస్తుంది. నిద్రించినా మేల్కొన్నా కూర్చున్నా తిరుగుతున్నా స్నానం చేస్తున్నా పానం చేస్తున్నా చూస్తున్నా వాసన చూస్తున్నా తాకినా ప్రాకినా వింటున్నా కంటున్నా మొదలైన పనులలో తనను కర్తగా భావించడు. అన్నీ నడుస్తూనే ఉన్నాయి. ఇవన్నీ దేంతో నడుస్తున్నాయి? దానికి సంబంధించినటువంటి ఇంద్రియాలు గుణాలతో నడుస్తున్నాయి. అంతే కదా. కన్ను చూసింది, మనసుకు చెప్పింది, మళ్ళీ మనసులో ఉన్నటువంటి అంతర ఇది అంతఃకరణ నాలుగు, మనసు బుద్ధి చిత్తం అహం, ఈ నాలుగు పని చేయమన్నాయి. దానికి కింద కరణాలు చేతులు వాటిని వాడుకుంటూ నువ్వు చేసేసావు. సో ఇవన్నీ చేస్తున్నాయి. నిజానికి నీ లోపల కూర్చున్నటువంటి పరమాత్మకి ఇవి చేయడంతో ఏమైనా సంబంధం ఉందా? లేదు. మరి నీ నిజ స్వరూపం అదై ఉన్నప్పుడు ఇవి నువ్వు చేస్తున్నావు అని ఎట్లా అనుకుంటున్నావు? లాజిక్ రానా? కాబట్టి ఎక్కడుంది అజ్ఞానం అంటే, ఎవడో ఇచ్చినటువంటి సొమ్ముతో నువ్వు సోకు చేసుకుంటూ నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అనుకుంటున్నావు. సొమ్ము ఒకటిది, సోకు ఒకటిది, అక్కడ ఇరుక్కుంటున్నాం మనం. ఈ చేసుకుంటున్న సోకంతా నీది కాదు. అర్థమైందా? అదే. Okay, right. కాబట్టి తనను కర్తగా భావించడు, గుణాలనే వీనికి కర్తలుగా తలుస్తాడు. అంటే నాలో ఉన్న గుణాలు ఇంద్రియాలతో కలిసి ఎన్నో రకాల క్రియలు నా చేత చేయిస్తున్నాయి, కాబట్టి అవి అవి కొట్టుకుంటున్నాయి, నాకు అనవసరం. ఇప్పుడు చూ మనం దానికి ఉదాహరణ ఎట్లా అంటే, రోడ్డు మీద మనం వెడుతున్నాం, ఎవరో ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. ఒక బలహీనుడిని బల బలవంతుడు దుర్మార్గుడు కొడుతూ ఉంటాడు. వాళ్ళు ఏదో కొట్టుకున్నారు, మనకెందుకని మనం వెళ్ళిపోతూ ఉంటాం. సరే, అది న్యాయమా అప అన్యాయమా అది పక్కకు పెట్టండి కాసేపు. ఆ విధంగా ఈ ప్రపంచంలో నువ్వు ఉండడం నేర్చుకుంటే నువ్వు జ్ఞాని అంటున్నారు.
అర్థమైందా? ఓకే. తర్వాత గుణాలనే అన్ని కర్మలకు కర్తలుగా భోక్తలుగా తెలుసుకుని కర్మవాసనా ఫలం నుండి విడిపోయి బంధింపబడక విద్వాంసుడు విముక్తుడవుతాడు. సో ఇక్కడ మనకు తెలుసుకోవాల్సింది ఏంటండి, గుణాల ద్వారానే జరుగుతున్నాయి. ఇంద్రియాని ఇంద్రియార్థేషు భగవద్గీతలో చెప్తాడు. సో ఇంద్రియాలు ఇంద్రియార్థాలు కలిసి చేసుకుంటున్నటువంటి పనిది, నాకు సంబంధం లేదు. నాకు ఎలాగో నేను పుట్టినప్పుడే ఇంద్రియాలు పెట్టాడు, గుణాలు పెట్టాడు భగవంతుడు, అవి అవి కొట్టుకుంటున్నాయి. అర్థమైందా? వాటి తిప్పలు పడినాయి, నాకు సంబంధం లేదు. అందుకని జ్ఞాని అయిన వాడు ఎట్లా అనుకుంటా అంటే అవన్నీ తన ఎదురుకుండా జరుగుతున్నటువంటి చిన్న డ్రామా, నాకు అనవసరం. అది ఎంతగా నీకు వైరాగ్యం రావాలంటే శరీరాన్ని ఇది నేను నాది అనే మాట అనకుండా ఇది అనేటువంటి శక్తి నీకు వచ్చిన రోజున నువ్వు జ్ఞానివి. ఇది అలా రమణ భగవాన్ అన్నారు. తెలిసిందా? ఎందుకంటే ఆయనకి రాచపుండు ఏర్పడినప్పుడు డాక్టర్లందరూ చాలా ఒత్తిడి చేస్తారు, నాకు వద్దు మీరేం చేయొద్దు అంటాడు. ఇప్పుడు శరీరం వదిలేయాలి నేను, దానికి ఏదో ప్రారబ్ధ కర్మ ఉంటుంది, వస్తుంది, వచ్చి ఆ కారణంగా వెళ్ళిపోవాలి, ఎవరికైనా వస్తుంది. సో అని నేను అనుభవిస్తాను వద్దంటాడు. కాదు కాదు ఏమన్నా సరే నువ్వు ఎల్లప్పుడూ ఉండాలి, నువ్వు మాకు చేస్తూ ఉండాలి, నీకు ఆపరేషన్ చేస్తాం, చెయ్యి కోస్తాం అంటారు. సర్జరీ చేస్తారు ముందు. సర్జరీ చేస్తే ఆయన అంటాడు సరే చేయండి అంటాడు. మరి నీకు మొత్తం అందిస్తామంటారు. ఆయా పిచ్చి పని ఏం చేయొద్దు అంటాడు. నువ్వు కోసుకో, నేను ఇక్కడే కూర్చుంటా ఇట్లాగే, నాకు ఏ మత్తు మందు వద్దు, చేసుకో. ఇది నాకేం అవట్లా, నేను ఇక్కడ బాగానే ఉన్నా, నేను అంటే అసలైన నేను, లోపల ఉన్నా నేను, ఇది ఏదో ఇది శరీరం, ఇది పడితే పడుతుంది, నాకు సంబంధం లేదు, కోసుకో నువ్వు అన్నాడు. నలభై నిమిషాల సేపు ఆపరేషన్ చేశారు ఆయనకి, మత్తు మందు లేకుండా కూర్చున్నాడు అట్లా. నువ్వు ఉండగలవా? ఒక ఇంజక్షన్ ఇస్తానంటేనే ఓ డ్యాన్స్ ఆడిపోతారు. అంటే శరీర భ్రాంతి మనకెంత ఉందో ఆయనకి ఏమి లేదో తేడా తెలుసుకోండి. ఇది ప్రాక్టికల్గా చూపించింది, మన పుస్తకాలు చదివింది కాదు, ప్రాక్టికల్గా జరిగింది. నువ్వు ఎప్పుడు ఉండగలుగుతావు ఆ స్థితిలోకి? చాలా నేర్చుకోవాలి మనం. దాన్ని అందుకని ఆయన ఏమన్నాడు, ఇది అనేవాడు అంతే. నేను అనే మాట ఆయన నోటి నుంచి వచ్చేది కాదు, ఇది.
అర్థమైందా? సో ఆ విధంగా ఉండేవాడు. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, గుణాలను అన్ని కర్మలకు కర్తలుగా భోక్తలుగా తెలుసుకుని కర్మవాసనా ఫలం నుండి విడిపోయి, అంటే కర్మవాసనా ఫలాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? కిందటి జన్మల్లో ఇందాక చెప్పాను మీకు నేను. సో అవి వచ్చి నిన్ను కర్మవాసనా ఫలం అంటే ఏంటి? కిందటి జన్మలో చేసినటువంటి అశుభ ప్రయత్నాలు, శుభ ప్రయత్నాలు, ఇవి నీకు వచ్చి దోవలాడడం వస్తుంటాయి. వాటి నుంచి దూరం అయిపోతావు. నేను ఈ జన్మలో చేసింది నేను భగవంతుని తెలుసుకోవాలి, అది తెలుసుకున్నాను, ఇప్పుడు నాకు వీటితో ఏ దానికి సంబంధం లేదు, అవి కొట్టుకొని నాకు అనవసరం అని మూలకు జరిగిపోయి కూర్చున్నవాడెవడో వాడు జ్ఞాని. విడిపోయి బంధింపబడక విద్వాంసుడు విముక్తుడవుతాడు, వాడు ముక్తుడైపోతాడు, వాడికి ఏ బాధలు ఉండవు. తర్వాత వారు ప్రకృతితో ఉండి కూడా అసంగులై ఉంటారు. అంటే మనందరితోనూ తిరుగుతూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు, కానీ ఆయన మాత్రం తన లోపల తానే ఉంటాడు. అదిగో అదే ప్రాక్టికల్గా రమణ భగవాన్ మనకి రామకృష్ణ పరమహంస గారు సెలవిచ్చింది. సంసారంలో ఉండు, ఎవరిని వదిలేయకు, భార్యతో ఉండు, పిల్లలతో ఉండు, అందరితో నువ్వు ఉండు, కానీ నీకై నీవు మాత్రం అసంగుడుగా ఉండు. అసంగుడు అంటే సంగత్వం కలుసుకోవటం, ఆ లపటాయించుకుపోయి ఉండడం వద్దని చెప్తున్నాడు. పెళ్ళాన్ని పిల్లల్ని లపటాయించుకుని ఓ అది తప్పితే ఇంకా ప్రపంచం లేదు, దానికోసం చెయ్యని పాపం లేదు. ఎందుకు వచ్చింది అది? ఇందులో ఎవరు నీ వెనకాల వస్తున్నారు? ఎవ్వరు రారు నీ వెనకాల. దేనికి అంతోటి దానికి ఓ చచ్చిపోయి ఏడవడం దేనికి? అంటే నేను చెప్పినంత తేలిక కాదు, ఒప్పుకుంటా. కానీ ప్రయత్నపూర్వకంగా ఆయన ఏం చెప్తాడంటే, నువ్వు ఒంటరిగా ఒక గదిలోకి వెళ్ళి కూర్చుని పరమాత్మ దగ్గర కంటి నిండా ఏడు, పరమాత్మ వీళ్ళందరితో ఉంటున్నాను, అవసరం, ఈ శరీరం ఉంది కనుక వీళ్ళందరితో ఉంటున్నాను, కానీ నాకు పుట్టినప్పటి నుంచి పెరిగినప్పటి నుంచి చనిపోయే వరకు ఆధారం నువ్వే, నువ్వు తప్పితే నాకు వేరే గతి లేదు, కాబట్టి నువ్వు నన్ను రక్షించాలి అని చెప్పి ఆడికి ఏడ్చి మొరబెట్టుకోమని చెప్తాడు ఏకాంతంలో. ఆ విధంగా నువ్వు శరీరం నుంచి డిటాచ్ అవ్వాలి. అర్థమైందన్న? అది సాధించిన మహానుభావుడు కనుక ఆయన శరీరాన్ని ఇది అనేవాడు. అది ఓకే. కాబట్టి వారు ప్రకృతితో ఉండి కూడా అసంగులై ఉంటారు. స్పర్శాది గుణాల నుండి ఆకాశం ఉన్నట్లు, ఇక ఉదాహరణ చెప్తున్నాడు. ఆకాశంలో ఉంది, అన్ని దానిలోనే జరుగుతుంటాయి. ఈ స్పర్శ వెళ్ళి తగిలేది దానికి ఏమన్నా అంటుకుంటుందా? ఏం అంటుకోదు. ఆకాశం ఉన్నట్లు, జలం యొక్క ఆర్ద్రతాది గుణాల నుండి సూర్యుడున్నట్లు, నీరుంది, దానికి తడి, అది వ్యవహారం అంతా ఉంది, కానీ సూర్యుడిని అది ఏమైనా చేయగలుగుతుందా? ఏమీ చేయలేకపోతుంది. తర్వాత గంధాది గుణాల నుండి వాయువు ఉన్నట్లు, ఇప్పుడు వాయువు ఉంది, అయితే మన దగ్గర పక్క నుంచి వెళ్ళేటప్పుడు మురికి వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది. మన ఆశ్రమంలో అగరబత్తీలు వెలిగిస్తే మంచి వాసన వస్తుంది, కాస్త అటు నుంచి వచ్చేటప్పుడు మురికి వాసన ఎక్కువ వస్తుంది. ఆ రెండు వాసనలు తీసుకొస్తుంది అది, అంతే, దానికేం సంబంధం లేదు, దేనితోనూ అంటుకోదు.
సో గంధాది గుణాల నుండి వాయువు ఉన్నట్లు జ్ఞాని లోకంలో ఉంటూ లౌకిక విషయాలను అంటి అంటనట్టుగా ఉంటాడు. ఇప్పుడు మనం ఏమన్నా ప్రయత్నం చేయడానికి వీలవుతుందా చూడండి. అంటే వాయువు అన్నింటినీ తనతో పాటు తీసుకెడుతుంది. దానికి ఇది చెడ్డ వాసన నేను ముట్టుకోను, ఇది మంచి వాసన నేను వదిలిపెట్టను అనేటువంటి భావం దానికి ఏం లేదు. ఏదొస్తే దాంతోపాటు అది తీసుకెడుతూనే ఉంటుంది. అర్థమైందా? ఓకే.